రాయల్ వంశానికి ఒక్కడు Episode one. విధిలో పడేసిన వారసుడు. ప్రతి మనిషి పుట్టుక వెనుక ఒక కథ ఉంది. కానీ వంశానికి ఒక్కడుగా పుట్టిన ఒక పిల్లవాడి కథ అసలు ఊహించలేనిది. ఇది అర్జున్ రాయల్ జీవితం. జన్మతోనే రాజుగా పుట్టాడు. కానీ జీవితం మొదటి బహుమతిగా అతనికి వచ్చినది బంగారం కాదు, నిరాదరణ. అర్జున్ పుట్టిన ఆ రాత్రే అతని తనే కుటుంబం భయంకరంగా రహస్యంగా దాచడానికి ఒక పాత బస్తీ అనాథాశ్రమం గుమ్మం ముందు వదిలేసింది. ఉదయం అయ్యేసరికి అనాథాశ్రమంలో వృద్ధ సేవకులు అతన్ని కనుగొన్నారు. అతనికి జీవితాన్ని ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. కానీ ఆ ఆశ్రమానికి ఫండ్స్ లేవు. చిన్న వయసులోనే అర్జున్ పనిచేస్తూ చదువుకుంటూ పెరిగాడు. రోజు ఆకలితో నిద్రపోయేవాడు. రోజులు పేదరికం అతనికి మోకాలిపై కూర్చోబెట్టింది. కానీ అతని మనసును మాత్రం ఎవ్వరూ ఓడించలేకపోయారు. ఏదో రోజు నేను ఎవరో ప్రపంచానికి చూపిస్తాను అని తాను తానే మాట ఇచ్చుకున్నాడు. రోజు అతని విధి మారడం మొదలయ్యింది. ఒకరోజు పాత బస్టాండ్ దగ్గర పని చేస్తున్నప్పుడు ఒక అపరిచితుడు వచ్చి అతని చేతిలో ఒక కవర్ పెట్టి వెళ్ళిపోయాడు. అర్జున్ ఆ కవర్ తెరిచాడు. క్షణంలో అతనికి హృదయం ఒకసారి ఆగిపోయింది. అందులో ఒకే ఒక లైన్: అర్జున్ రాయల్, రాయల్ వంశానికి నిజమైన వారసుడు. ఇదేంటి? ఇది ఎవరు పెట్టారు? ఇది నిజమా, లేక అతని జీవితంలో మరో క్రూరమైన ఆట? ఆ ఒక్క కాగితం అర్జున్ కళ్ళల్లో ఆశని వెలిగించింది. కానీ అదే సమయాలలో భయాన్ని కూడా మేల్కొల్పింది. ఇక్కడి నుంచే అర్జున్ జీవితంలో అసలు తుఫాన్ మొదలయ్యింది. అతని వంశ రహస్యం ఏమిటి? అతన్ని ఎందుకు వదిలేశారు? ఆ పేపర్ అతని భవిష్యత్తును ఎలా మార్చబోతుంది? To be continue in episode two. పేదవాడి నుంచి సర్వస్వం పొందే మొదటి అడుగు. Please subscribe, like, comment. Next episode miss కావద్దు.